అమర్ హై 20 మంది అమర వీరులకు, అమర్ హై 20 మంది అమర మాదిగ అమర వీరులకు. లో అసలు బాసిన MRPS అమర వీరులకు ఇలాంటి పదవులు కూడా వారికే త్యాగం చేస్తాం కాబట్టి మేము సాధించి కూడా ఏం లేదు, ఏ సాధించినా కూడా ఘనత వారికే దక్కుతుంది. కాబట్టి ఈరోజు అమర వీరులకు మేము ఖచ్చితంగా నివాళులు అర్పించాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటించాల్సిన. మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల పోరాటం నిన్న ఏదైతే ఫిబ్రవరి 4న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు ఎస్సీ వర్గీకరణపై. మరి ఎంబడే తక్షణమే ఇప్పటికైనా లేట్ అయిపోయింది. మరి మాకు ప్రత్యేకంగా చట్టబద్ధత కల్పించి ఎస్సీ వర్గీకరణ ఏదైతే 9% మాదిగలకు మీరు కేటగిరేషన్ చేశారో అది మరింత మాకు 11% కావాలని మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి 11% చేసినట్లయితే మా జాతి బిడ్డలకు అందరికీ మరి వారు సమానంగా పంపిణీ చేసినట్లు అవుతుంది. ఏదైతే 15 లక్షలు మాలలు ఉన్నప్పుడు వారికి 9% ఇచ్చారు, 33 లక్షలు ఉన్నప్పుడు మరి మాకు 11 లక్షలు 11% ఎందుకు రాకూడదని మేము బలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సవరణలు చేసి మరి మీరు ఏదైతే చట్టబద్ధత రేపు అసెంబ్లీలో తీర్మానాలు ఇవి అన్నీ చేస్తారో అవి ఖచ్చితంగా మీరు మాదిగలకు మరొక్కసారి ఆలోచించి వారి కోసం మీరు మందకృష్ణ మాదిగారి నాయకత్వంలో మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మా కులగణన ఉందో 2000 జనాభా 11 ప్రకారం అయినప్పటికీ కూడా మా 33 లక్షల మంది మాదిగలు ఉన్నారు. అందులో ఎస్సీ కేటగిరేషన్లో మరి మాలలు 15 లక్షలు ఉన్నారు.
దాంట్లో మీరు లెక్కలు వేసుకుంటే 15 లక్షల మాలలకు 5% ఇచ్చినప్పుడు 33 లక్షలు ఉన్నప్పుడు మాదిగలకు 11% వాటా రావాల్సిందే కదా రేవంత్ రెడ్డి గారు. మరి మీరు ఎందుకు లెక్కన మళ్ళా పక్కకు పట్టిస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా మీరు మరొక్కసారి ఆలోచించి మాదిగల పక్షాన 11% రిజర్వేషన్ కల్పించాలని మేము బలంగా ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం. మాదిగలకు ఏదైతే 9% ఇచ్చిర్రో మరొకసారి 2% పెంచాల్సిన బాధ్యత మీపైనే ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా పోయింది ఏమీ లేదు. కాబట్టి మీరు చట్టబద్ధత కల్పించే దిశగా అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు పాస్ చేసినట్లయితే మా మాదిగ బిడ్డలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే మీరు రేపు మా 11% చేసినట్లయితే ప్రతి మండలాలుగా గ్రామాలుగా ప్రతి దగ్గర మీకు పాలాభిషేకాలు ఉంటాయి. ప్రతి దగ్గర మేము ఉత్సవ సభలు జరుపుకుంటాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.